JANAGALAM NEWS కి స్వాగతం.
నేడు ఆదోని జిల్లా కావాలని చెప్పేసి అని నిరాహార చేయడం పదమూడవ రోజుకి చేరింది. అయినా పాలకులు పట్టించుకోకుండా తమ మార్గంలో తాము వెళ్తూ ఉన్నారు. కానీ ఇది సరైనది కాదని చెప్పేసి అని మేము జేఏసీగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఇస్తామని చెప్పేసి అని చెప్పిన ఆరు జిల్లాలు ఇస్తామని చెప్పిన ఇల్లు ఈరోజు మూడుకే ప్రకటన చేయడం సరైనది కాదు. దాంతోపాటు వీళ్ళు అవలంబిస్తున్నటువంటి విధానాలు సరిగా లేవనే దానికి ఓ ప్రత్యేక ఉదాహరణ. ఎమ్మిగనూరు మారుమూల ప్రాంతం అయినప్పటికీ ఐదు నియోజకవర్గాలకి అది జిల్లా కావాలని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యే కోరడం చాలా బాధాకరం. దాంతోపాటు తిక్కారెడ్డి గారిని తీసేయడం, మళ్ళీ గుడిసెకి ఇష్టం తేవడం, ఇట్లాంటివి అనేక రాజకీయ ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. కానీ ఇది సరైనది కాదు. మేము జేఏసీగా భావిస్తూ ఉండేది, కోరుతూ ఉండేది ఏమంటే ఆదోని జిల్లాని తప్పనిసరిగా ప్రకటించాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. ఆదోని జిల్లాని చేయడం వల్ల ఐదు నియోజకవర్గాలు బాగుపడేదానికి పూర్తిగా ఆస్కారాలు ఉన్నాయి. ఒకటైతే దూరం తగ్గుతుంది, దాంతోపాటు పాలనా సౌలభ్యం కూడా కలుగుతూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఆదోని జిల్లాని చేయాలని చెప్పేసి అని అంటున్నాం. దాంతోపాటు కర్నూలు కూడా సరిగా లేదు, ఆదోని సరిగా లేదు. ఆదోని జిల్లా చేయడం వల్ల మూడింటిలను సర్దే మూడు జిల్లాలను సర్దేదానికి కూడా మంచి అవకాశం కూడా ఉంది. కాబట్టి పాలకులు తప్పనిసరిగా గుర్తించి ఆదోని జిల్లాని చేయాలని చెప్పేసి మేము జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి వాల్మీకి సంఘం వాళ్ళు కూడా మద్దతు తెలపడం చాలా సంతోషించదగ్గ విషయం. దాంతోపాటు జరగబోయే పోరాటాలు ఏవైనా సరే మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని కూడా మేము జేఏసీగా తెలుపుతా ఉన్నాం. దాంతోపాటు నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బాధ్యులు, ఎందుకంటే జయనాగేశ్వర రెడ్డి గారు స్వరం వినిపించారు కాబట్టి మీరు కూడా మీ స్వరాన్ని వినిపించాలని చెప్పేసి అని మేము జేఏసీగా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. నా పేరు భూపేషు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్.